కాకినాడ జిల్లా మారేడుమిల్లి అటవీ ప్రాంతమైన దేవీపట్నం అడవుల్లో తుపాకుల శబ్దం దద్దరిల్లింది. maoist కేంద్ర కమిటీ సభ్యుడు Gajarla Ravi alias Uday, zonal commander Ravi Chaitanya alias Aruna, దళ సభ్యులు anjju ముగ్గురు మావోయిస్టులు కొండ మొదలు అటవీ ప్రాంతంలో జరిగిన ఎదురు కాల్పుల్లో హతమయ్యారు. తెల్లవారుజాము నుండి పక్కా సమాచారంతో కొండ మొదలు అడవుల్లో వేట ప్రారంభించిన గ్రేహౌండ్స్ దళాలకు maoist కేంద్ర కమిటీ సభ్యుడు Gajarla Ravi, కమాండర్ Ravi Chaitanya దళంతో తారసపడ్డారు. గ్రేహౌండ్స్ దళాలు జరిపిన కాల్పుల్లో వీరు ముగ్గురు హతమయ్యారు. గాజర్ల రవిపై 25 లక్షల రూపాయల రివార్డు, చైతన్యపై 20 లక్షల రూపాయల రివార్డు గతంలో ప్రకటించారు. చుట్టుపక్కల అడవుల్లో తలదాచుకున్న maoist దళ నాయకులను కూడా మట్టు పెట్టేందుకు గ్రేహౌండ్స్ దళాలు మొత్తం అడవిని చుట్టుముట్టినట్లుగా తెలుస్తోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దురాని అందిస్తారు.
దేశంలో తీవ్రవాదాన్ని అంతమొందించాలని, మావోయిస్టులను ఏరిపారేస్తామంటూ ఏదైతే కేంద్ర బలగాలు, కేంద్ర మంత్రి వర్యులు అమిత్ షా హెచ్చరిస్తూ వస్తున్నారో, అందులో భాగంగా పలు రాష్ట్రాల్లో అంటే ముఖ్యంగా maoist ఎక్కడైతే ఉంటారో అక్కడ జల్లెడ పడుతున్నారు. అయితే ఇప్పటి వరకు స్తబ్దతగా ఉన్న అంటే మన ఆంధ్రప్రదేశ్ మారేడుమిల్లి, రంపచోడవరం ఇటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటి వరకు స్తబ్దతగానే ఉంది. అయితే ఈరోజు తెల్లవారుజామున మాత్రం మారేడుమిల్లి ప్రాంతానికి చెందిన అంటే దేవీపట్నం కొండమాగుల అనే ప్రాంతంలో మాత్రం గ్రేహౌండ్స్ భీకరంగా జల్లెడ పట్టారు. ఇందులో భాగంగా ప్రముఖ అంటే కేంద్ర మావోయిస్టుల కేంద్ర బలగాలకు చెందిన పెద్ద ప్రముఖ వ్యక్తులు అంటే సుమారు 25 లక్షల రూపాయల అవార్డు, 20 లక్షల రూపాయల అవార్డులు ప్రకటించిన ముఖ్యంగా ఇద్దరు మావోయిస్టులు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇందులో మన వివరాలు పరికిస్తే కనుక Gajarla Ravi ఇలియాస్ ఉదయ్, ఈయన కేంద్ర కమిటీ సభ్యుడు, ముఖ్యంగా ఈయన పేరు మీద 25 లక్షల రూపాయల రివార్డు ఉంది. అలాగే చైతన్య రావి వెంకట చైతన్య అలియాస్ అరుణ, ఈవిడి పేరు మీద కూడా 20 లక్షల అవార్డు ఉంది. అలాగే అదే కాకుండా anjju ఈ మహిళ, ఈ ముగ్గురు హతమొందారు ఉదయాన్నే ఇది జరిగిన కాల్పుల్లో. వాస్తవంగా చూసుకుంటే కనుక తీవ్రవాదులు అంటే మావోయిస్టులు ఎక్కడెక్కడ ఉన్నారనే పూర్తి సమాచారంతో వెళ్తున్న దరిమిలా మావోయిస్టులు కూడా అంటే ఎక్కడైతే ఏఓబీలో జల్లెడ పడుతున్నారో సురక్షిత ప్రాంతాల వైపు కొంతమంది తరలి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా అంటే కొద్దిగా నగరాలకు దగ్గరగా ఉంటాయి, సురక్షిత ప్రాంతాలుగా ఉంటాయి అనుకున్న మారేడుమిల్లి ప్రాంతానికి కొంతమంది ముఖ్యంగా ఈ మావోయిస్టులు చేరుకున్నారని సమాచారం గ్రేహౌండ్స్ బలాలకి సమాచారం అందింది. దాంట్లో భాగంగానే వీరందరూ కూడా పూర్తి పక్కా సమాచారంతో అంటే అత్యంత కీలక నాయకులు అంటే మావోయిస్టులు ఎవరైతే కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నారో వాళ్ళు ఈ ప్రాంతంలో బస చేశారన్న సమాచారం అందింది. వీరు మొత్తం ఈ అడవిని చుట్టుముట్టేశారు. ఈ దేవీపట్నం చెందిన అంటే చాలా చక్కగా ఉంటుంది ఈ అడవి. ఏదైతే ఎటపాక, చింతూరు ఇవన్నీ ఈ పట్టణ ప్రాంతాలుగా మనకు కనిపిస్తున్నప్పటికీ అటవీ మార్గాలు సులువుగా తప్పించుకునేందుకు ఏ నగరానికైనా చేరుకునేందుకు రహదారులు ఉంటాయి. అంటే సునాయాసంగా అంటే ఎక్కడైతే గిరిజనులు ఉంటారో వారి ఇంటి పట్టును కూడా రక్షణ పొందేందుకు వీలుగా ఉంటుందనే భాగంగా ఈ ప్రాంతాలు చేరుకుంటున్నారని సమాచారం పోలీసులు అందింది. చుట్టుముట్టిన కేంద్ర బలగాలు మాత్రం ఒక్కసారిగా అంటే సాయుధ పోలీసులు ఎవరిని మన స్థానిక పోలీసులు ఎవరు సహాయం తీసుకోకుండానే కేంద్ర బలగాలు ఒక్కసారి కొండమాగుల ప్రాంతంలో జరిపిన ఎదురు కాల్పుల్లో అంటే తమకు తారసపడిన మావోయిస్టుల పైన కాల్పులు జరిపి ముఖ్యంగా వీళ్ళని Gajarla Ravi వీళ్ళందరినీ హతమార్చినట్టుగా పోలీసులు తెలిపారు. వీళ్ళ మృతదేహాలు మధ్యాహ్నానికల్లా పోస్ట్ మార్టానికి రంపచోడవరం చేరుకునే అవకాశం ఉంది. ఇవన్నీ అంటే మారేడుమిల్లి పోలీస్ స్టేషన్ పరిధికి వస్తున్నప్పటికీ ఇవన్నీ పరికిస్తే మాత్రం ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో గంజాయి సాగు ఎక్కువగా జరుగుతుంది. అందుచేత పోలీసులు కూడా ఈ ప్రాంతాలకు వెళ్తే గిరిజనులు అటాక్ చేస్తారన్న భయంతో పోలీసులు కూడా వెళ్ళరు. అయితే ఈ ముఖ్యంగా ఈ ఎవరైతే మావోయిస్టులను ఏరివేయాలని కేంద్ర బలగాలు, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఏ విధంగా అయితే తలపోస్తుందో అందులో భాగంగానే ఎవరికీ సమాచారం లేకుండా అంటే పూర్తిగా ముందస్తు సమాచారం లేదా ఇవి ఎవరైతే వీళ్ళు ఉంటారో ఇన్ఫార్మర్లు వాళ్ళ ద్వారా సేకరించిన సమాచారంతోనే ఈ మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా తీవ్రవాదాన్ని అణచాలి అన్న కేంద్ర బలగాల ఏదైతే నిర్ణయం ఉందో అందులో భాగంగానే తీవ్ర మావోయిస్టులను ఏరుకుంటూ ముఖ్యంగా వీళ్ళు ఎవరిని కూడా అంటే అరెస్ట్ చేయడాన్ని చూపించకుండానే ఎదురుకాల్పుల్లో వాళ్ళని లేపేస్తున్నారని కొంతమంది విమర్శిస్తున్నా ముఖ్యంగా తీవ్రవాదాన్ని, మావోయిస్టుల్ని దేశంలో ఎక్కడ లేకుండా చేయాలని కేంద్ర బలగాలు ముఖ్యంగా వస్తున్నాయి. ప్రస్తుతం ఈ ఎక్కడ ఉన్నాయో శబరి దళం కానీ ఇతరత్ర దళాలు కానీ పూర్తిగా అంతరించిపోయే దశకు చేరుకున్నాయని స్థానిక పోలీసులు తెలుపుతున్నారు. ఈ కేంద్ర కమిటీ పెద్దలైతే ఎవరైతే రక్షణ పొందడం, ఆశ్రయం పొందడానికి ఇటువైపు వచ్చారో వాళ్ళని కేంద్ర బలగాలు ఏరివేయడంతో చాలా మంది ఇంకెవరైనా మిగిలి ఉన్నారో వాళ్ళందరూ లొంగిపోయే అవకాశం ఉందని చాలా స్థానికులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ చిన్నీతో నదీం కందురాని, కాకినాడ.